Hello hi, endowment officers notification ఇరవై ఇరవై ఐదు రెగ్యులర్ నోటిఫికేషన్కి సంబంధించి ఉన్న వాస్తవాలను, అభ్యర్థుల యొక్క ఆందోళనను ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోతున్నాం. అంతేకాకుండా మన యొక్క ప్రిపరేషన్ యొక్క స్థాయిని మెరుగుపరుచుకునే ఒక కార్యక్రమం గురించి కూడా డిస్కస్ చేయబోతున్నాం. రైతు మిత్రులారా, ఫస్ట్ మీరు గమనించాల్సింది, ఏడు పోస్టులతో ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చి ఉంది. ఎవరో దీన్ని కా కాదనడం లేదు. కానీ రెగ్యులర్ నోటిఫికేషను రెగ్యులర్ నోటిఫికేషను ఏం చెప్పింది ప్రభుత్వం? మే నెలలో మనకు ముఖ్యమంత్రి గారు ఒక ప్రకటన చేశారు రెగ్యులర్ నోటిఫికేషన్కి సంబంధించి. ఆ తర్వాత ఆశలు పెంచుతూ మళ్ళీ తాజాగా ఐదు వందల పోస్టులకు పెంచబోతాము అని మరొక నిర్ణయాన్ని కూడా వారు వెలువరించడం జరిగినది ప్రభుత్వం తరపున. కానీ ఆచరణకు నోచుకోలేదు. మే నెలలో ఇమ్మీడియట్గా నోటిఫికేషన్ ఇస్తున్నాము అని ఒక ప్రకటన రావడంతో చిన్న చితకా చేసే ఉద్యోగాలు కూడా మానుకుని చదువుతున్న వాళ్ళు నాకు వేలల్లో తెలుసు. వారు ఇప్పుడు ఆందోళన చెందుతున్న అంశం ఏంటంటే, సడన్గా ప్రకటించి నోటిఫికేషన్ ఇచ్చేస్తే మాకు ప్రిపరేషన్ సన్నద్ధత ఉంటుందా ఉండదా? అసలు నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు? ఆ షెడ్యూల్ ఏమైనా ఉందా? ఆ షెడ్యూల్ ఉంటే త్వరగా చెప్పండి అని వేల మంది అభ్యర్థుల ఆలోచన లక్షల మందికి చేరి ఈ వేర వాళ్ళంతా ఆందోళనలో ఉన్నారు. సో ఈ అంశం పైన కొద్దిగా నేను ప్రయత్నం చేస్తే ఉన్నటువంటి సమాచారం ఏం చెప్తున్నారు అంటే, రెగ్యులర్ నోటిఫికేషన్ ఉంది, కానీ అది ఎప్పుడు ఏమిటి అన్నది మనకు అక్టోబర్లో ఒక నిర్ణయానికి వస్తారు అని అంటున్నారు. అది అక్టోబరు రెండవ వారంలో ఒక నిర్ణయానికి రావచ్చు అనేటువంటి ఇన్ఫర్మేషను మనకు కనపడుతుంది. మే నెలలో ప్రకటన వచ్చిన తర్వాత మనకి ఇది మళ్ళీ ఇక్కడ చెప్తున్నారు. ఒక ఉదాహరణ ఏంటంటే, ఫారెస్ట్ బీట్ ఆఫీసరు, ఫారెస్ట్ ఆఫీసర్స్కి సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వడము, అప్లికేషన్స్ తీసుకోవడము, పరీక్ష జరగడం దాదాపు అన్నీ టూ మంత్స్లోనే జరిగిపోయినాయి. ఇలాంటి పరిస్థితే endowment నోటిఫికేషన్కి రావచ్చు అనేది కొద్దిమంది ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. సో కాబట్టి అభ్యర్థులంతా ఉన్న ఇన్ఫర్మేషన్ నేను మీతో షేర్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి మీరు ఎవరూ కూడా ఆ ప్రిపరేషను వదలకుండా మరింత సీరియస్గా పెట్టాలి. ఆ సీరియస్ ప్రిపరేషన్లో బిట్టి ఎక్కడొస్తుంది ఎక్కడ రాదని తెలుసుకోవడానికి మీరు ఇక్కడ ఇచ్చినటువంటి వాట్సాప్ నెంబర్కి డెమో పీడిఎఫ్ అండ్ టెస్ట్ కోసం పెట్టండి. అక్కడ టెస్టులు బ్రహ్మాండమైన టెస్టులు అన్నీ ఉన్నాయి, రాయండి, మీకు ఒక ఐడియా వస్తుంది. ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాను. సో సాధారణంగా మనం కానీ గమనించినప్పుడు ఒక ఆసక్తికరమైనటువంటి అంశం ఉంటుంది. అందరము కూడా ప్రిపరేషన్కి చాలా సన్నద్ధ పడతాం, రకరకాలుగా ప్రిపేర్ అవుతుంటారు. కానీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూకి చదవడం ఎలాగా, అసలు ఎగ్జామ్లో ఏ పాయింట్స్ పేపర్ సెట్టర్ ఆశిస్తారు, ఏ ఏ ఏ వైపు నుంచి బిట్టిచ్చేటువంటి అవకాశం ఉంది, ఏ పాయింట్స్ చదివితే మనం బెటర్గా అందరికంటే మిగులుతాము. ఎందుకంటే మార్కెట్లో ఉన్న పుస్తకాలు అందరూ చదువుతారు, అవే పుస్తకాలు చదువుతుంటారు. తొంభై ఐదు శాతం అవే, ఒక ఐదు శాతం మందే సొంతంగా సేకరించుకొని వాళ్ళ బాధలు వాళ్ళు పడతారు. మిగిలిన వాళ్ళంతా మార్కెట్లో ఏదో దొరికితే ఏదో నిపుణులు చెప్పిన మాట అదొకటి ఇదొకటి నమ్మి ఏదో చేసేస్తుంటారు. కానీ అనుభవంతో వచ్చే మాట, పెద్ద పెద్ద ఉన్నత చదువులు చదివి దానిపైన పరిశోధన చెప్పిన వారి మాట వింటే మీకు అర్థమవుతుంది బిట్టు ఎక్కడొస్తుంది ఎక్కడ రాదు అని. ప్రతి పరీక్షకు బిట్టు ఓ లెక్క ఉంటుంది. మీరు ఎప్పుడైనా గమనించారా మహాభారత యుద్ధానికి మూల పురుషుడు ఎవరని ఎప్పుడైనా గమనించారా? కొత్త కొత్త బిట్లు ఎప్పుడైనా ఆలోచన చేశారా? తులసి పుట్టు పూర్వోత్తరాల గురించి ఏ పురాణంలో చెప్పబడిందని ఎప్పుడైనా గమనించారా? ఎక్కడైనా ఏదైనా మన ఆలోచన చేసే కొద్దే వాటి యొక్క ఆలోచన మనకు వస్తుంది. ఇలాంటి ఆలోచన అన్నిటినీ మనం చెప్పడానికి తెలియచేయడానికి ఇదిగోండి ఈ మోడల్ టెస్ట్. ఈ మోడల్ టెస్ట్ అంటే మిమ్మల్ని టెస్ట్ చేయడానికి కాదు, మీ ప్రిపరేషన్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూకి తీసుకురావడానికి ఈ వచ్చే ఆదివారం సెప్టెంబర్ ఇరవై ఐదు మనకి జరుగుతుంది. డెబ్భై ఐదు క్వశ్చన్ల పైన ఉంటుంది. హిందూ ఫిలాసఫీ అండ్ టెంపుల్ సిస్టమ్ పైన ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే టెస్ట్ ముగిసిన తర్వాత వీడియో ఎక్స్ప్లెనేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ మనకు రాబోతుంది. ఈ ఎక్స్ప్లెనేషన్లో డెబ్బై ఐదు క్వశ్చన్లు అంటే డెబ్బై ఐదు టాపిక్లు మీరు చదివినట్టే. డెబ్బై ఐదు టాపిక్ల పైన మనం మాట్లాడే విశ్లేషణ అంటే కట్టే కొట్టే తెచ్చే అన్నట్టు ఉండదు. నేను యూట్యూబ్లో అప్పుడప్పుడు పాటలు చెప్తుంటే ఎలా ఉంటుందో అంతే ఉన్నత స్థాయిలో ఆ ప్రిపరేషన్ అనేది ఇక్కడ మీకు కనపడుతుంది. సో ఇది ఇందులో మనకి రిజిస్ట్రేషన్ చేసేసుకోవాలి. అక్కడ ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి, మీరు ఇక్కడ ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి రిజిస్ట్రేషన్ ఫీజు టూ హండ్రెడ్గా ఉంటుంది. ఎందుకలాగా అంత ఉన్నత స్థాయిలో వీడియో ఎక్స్ప్లెనేషను ఉంటుంది కాబట్టి. సో రైట్, ఇంకా మీరు అనేక రకాలైనటువంటి అంశాలను కూడా మీరు చేయవచ్చు. సో మరింత మెరుగైన ఆలోచన కానీ చేస్తే దీనికి సంబంధించి ఒక ఆసక్తికరమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి మనకు రూపొందించుకున్న సొంత వనరులతో రూపొందించుకున్నటువంటి మెటీరియల్ ఏదైతే ఉందో, ఏ టెస్ట్ సిరీస్ అయితే ఏదైతే ఉందో, సూపర్ స్ట్రాటజీ కోర్స్ ఏదైతే ఉందో అవన్నీ మీకు అందుబాటులోకి రాబోతున్నాయి. సో కాబట్టి మనం ఇక ఈ నోటిఫికేషన్కి సంబంధించి గమనించినప్పుడు ఈ అంశాలను మీరు జాగ్రత్తగా గమనించాలా, ప్రత్యేకంగా ఆలోచన చేసుకోవాలి. కాబట్టి ఎవరైనా ఉద్యోగాలు చేస్తుంటే వారు లీవ్ పెట్టక్కర్లేదు. అసలు లీవ్ దేనికి అక్కర్లేదండి. మీ దగ్గర సరైనటువంటి మీరు సొంతంగా ఆలోచన చేసుకుని పేపర్ ప్యాటర్న్ తగ్గట్టుగా పుస్తకాలను సేకరించుకొని రోజుకు మూడు గంటలు చదివితే చాలు. మనం అనుకుంటే మేము పది గంటలు చదివేస్తున్నాం, పన్నెండు గంటలు, ముప్పై ఏళ్ళ నుంచి వింటూనే ఉన్నా, ఇలాంటి మాటలు చూస్తూనే ఉన్నాను. కాబట్టి ఎక్కడ బిట్టు వస్తుంది, ఎక్కడ రాదన్నది చాలా ఇంపార్టెంటు. మీరు స్పష్టంగా అర్థం చేసుకోవాల్సింది అదే. మీరు ఎన్ని రకాలైనటువంటి పుస్తకాలు మనకి మార్కెట్లో ఉండగా ఎందుకు మరి ఇంత ఫెయిల్యూర్ ఎందుకు వస్తుంది? కారణం బిట్టు ఓరియంటేషన్కి తగ్గట్టుగా మనకు మెటీరియల్ ఉండకపోవడం. అది ఎప్పుడైతే మనం సంపాదించుకుంటామో, ఎక్కడైతే మనం గ్యాదర్ చేసి చేసుకోగలుగుతామో అప్పుడు ఇమ్మీడియట్గా సక్సెస్ వస్తుంది. మన డిఎస్సి ఫెయిల్ అయిన సోదరులను అడగండి, కాస్త తక్కువ మార్కులు పోయిన వాళ్ళు ఒక్కటే వాళ్ళు బాధపడుతున్నారు, మేము కొద్ది మార్కులు పోవడానికి సరైన టెస్ట్ రాయకపోవడమే, సరైన విధంగా మనము దానికి సన్నద్ధ కాకపోవడమే. చదువు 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 నిరంతరం చదువుతా అంటే సుఖమే ఉంటుందండి. అది మనం ఆ చదివింది టెస్ట్ చేసుకోవాలా, నాలుగు ఆప్షన్స్ ఎలా వస్తున్నాయో తెలుసుకోవాలా, అసలు ఒక ఒక కీ అంశం ఎట్లా అనేది తెలుసుకోవాలా. ఇది మనకు రావాలి. ఇది రావాలంటే ఎన్ని టెస్ట్ రాస్తే అంత మంచిది, ఎంత ఆలోచన పెంచుకుంటే అంత మంచిది. అది ప్రాపర్గా ఆయా విషయ పరిజ్ఞానం ఉన్నటువంటి ఆ స్టాండర్డ్ కలిగినటువంటి టెస్ట్ రాయాలి. టెస్ట్ అంటే మళ్ళీ ఏది టెస్ట్ కాదు. ఆహారం అంటే ఏది సరైన ఆహారం, సరైన ఆహారము సరి కాని ఆహారం ఎలా ఉంటుందో ఇది కూడా అట్లా. కాబట్టి ఈ అంశాలను మనలో పెట్టుకొని ఈ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూకి మీరు దృష్టిలో పెట్టుకొని ఇక ప్రిపరేషను కొనసాగించవలసిందిగా కోరుతూ ఆల్ the very best. జై శ్రీరామ్.